బాబీ కన్నతల్లితో ఇలా అంటూ ఉంటాడు. బాబీ కన్నతల్లి ఇదిగో ఈ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని మా కారు వెనక ఆటోలో రా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబు ఏమంటున్నావు, కారులో ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి అంటుంది. అది విని అభి కూడా అవును అవును కదా, మనం కారులోనే తీసుకువెళ్దాం కన్న తల్లిని అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. అది విని బాబీ అయితే లేదు కన్న తల్లి, నువ్వు మా కారు వెనక ఫాలో అవుతూ ఆటోలోనే రా, ఇదిగో ఛార్జీకి డబ్బులు, ఎందుకంటే కారులో నేను మా నాన్న మా అమ్మ మేము ముగ్గురం మాత్రమే వెళ్ళాలి. మా అమ్మ ఒడిలో నేను కూర్చొని హాయిగా కబుర్లు చెప్తుంటే మా నాన్న కార్ డ్రైవ్ చేస్తుంటే ఆ ఎక్స్పీరియన్సే వేరు కదా కన్న తల్లి, కారులో మేము ముగ్గురం మాత్రమే ఉండాలి, నువ్వు వెనక ఆటోలో రా కన్న తల్లి అని చెప్పి అంటాడు. అది విని కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆ మాట వినగానే రోషిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. బాబీకి నేనంటే ఎంత ఇష్టమో అని చెప్పి రోషిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ అలా ప్రవర్తించడం చూసి అభి అయితే షాక్ అయ్యి ఎందుకు వీడు మరీ మరీ అమ్మకు ఇంకా దగ్గర అయిపోతున్నాడని చెప్పి అభి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక కన్నతల్లి మాత్రం బాబీ అన్న మాటలకు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి కన్న తల్లి అలా నిలబడి చూస్తూనే ఉన్నావు, ఇదిగో ఆటోలో రా వెనక్కి, మా కారులో రావడానికి వీల్లేదు అని చెప్పి బాబీ అనేసరికి స్వర అయితే ఇంకా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.